అందరికీ నమస్కారం. అయితే కార్తీక మాసం చివరి రోజున పోలి స్వర్గం కథ వింటే ఎంతో మంచిది. అలా పోలి స్వర్గం కథ ఏంటి, అసలు ఎందుకు చేసుకుంటారు, పోలి స్వర్గం అని ఎందుకు అంటారు అంటే ఆ కథ గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి అంటే పోలి పాడ్యమి అంటారనమాట. ఆ రోజు వెలిగించుకోవాలి. స్త్రీలందరూ ఈ రోజున కలిసికట్ట నదీ స్నానం చేసి నది ఒడ్డునే దీపాలు వెలిగించుకుంటారు. ఈ నోము ఆచరించి బ్రాహ్మణోత్తములకి స్వయంపాకాలు, దీపదానాలు ఇచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గాన్ని చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనం ఉన్నప్పుడు మార్గం ద్వారా అదే కనిపిస్తుందని చెప్పడంలో ఈ కథ ఆంతర్యం. అయితే పోలమ్మ భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెని పుష్పక విమానంపై స్వర్గాన్ని తీసుకువెళ్లే వృత్తాంతమే పోలి స్వర్గం నోము కథ. అయితే పోలి స్వర్గం నోము కథని చెప్పుకుందాం, తప్పనిసరిగా వినండి అందరూ కూడా. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడలు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కూడా కోడల్లో చివరిది చిన్నదైన కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకి దైవభక్తి చాలా ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమె కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకము కలగలేదు. కానీ పెళ్ళైన తర్వాత ఆమె ఆనందానికి గండి పడింది. పూలు కోయడానికి, పూజలు చేయడానికి, గుడికి వెళ్ళడానికి కూడా వీలు కాకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు కదా. కానీ పోలి విషయంలో మాత్రం అది తారుమారైంది. పోలి అత్తకు తాను మహాభక్తురాలనే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వల్ల అంటే ఆమె గొప్పది అని పొగుడుతూ ఉండేవారు ఎప్పుడూ కూడా. అంచేత నేనే అందరికంటే గొప్పదాన్ని అని ఆమె అనుకుంటూ ఉండేది. ఆమె కోడలు పూజ చేయడం ఆమెకు నచ్చలేదనమాట. ఆమెలో మరింత అహంకారం బాగా పెరిగిపోయింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని, అంటే ఈమె కంటే భక్తురాలు కదా మరి పోలి, అందుకని ఆమె మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడలను తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమె పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్ళతో ఆమె అత్త కోడళ్ళతో అత్తగారు కూడా నదీ స్నానానికి వెళ్ళింది. అంటే పోలి అత్తగారు అనమాట. మిగిలిన కోడలను తీసుకెళ్ళి నదీ స్నానానికి వెళ్ళింది. పోలికి మాత్రం పని అప్పచెప్పింది. పోలి ఏమాత్రం బాధపడలేదు. బావి దగ్గరే స్నానం చేసింది. పత్తి చెట్టు నుంచి పత్తి తీసి ఒత్తిళ్ళు చేసుకుంది. చల్లకబ్బానికి ఉన్న వెన్నను తీసి దాంతో దీపాన్ని వెలిగించి దేవునికి నమస్కరించింది. ఏదైనా అంతే కదా, మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా. ఆమె దేవుని భక్తికి ఇలా దీపం వెలిగించుకోవాలనుకుంది. ఆమెకి దేవుడే దారి చూపించాడు. ఎదురుగుండా ఉన్న ఉపయోగించుకుంది. అలాగే పత్తి చెట్టులో పత్తి కోసుకుంది. అలాగే వెన్న చిలికిన దాంట్లో కాచి నెయ్యి చేసి దాంతో ఒత్తులు వెలిగించింది అనమాట. అప్పుడు ఆమె యొక్క పోలి భక్తికి భగవంతుడు కూడా మెచ్చుకున్నాడు. మెచ్చుకునే ఆమె కోసం పుష్పక విమానాన్ని పంపించారు. ఊరు జనం అందరూ చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కూడా తన కోడలు స్వర్గానికి వెళ్ళటానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. అంటే అప్పుడు కూడా ఆమెకి ఇంకా కోడలంటే ఇదే అనమాట. కోడలు స్వర్గానికి వెళ్ళకూడదు అని కాళ్ళు పట్టు కిందకి లాగేద్దామని అని చెప్పనమాట. భగవంతుని మెచ్చుకున్నా కూడా చూడండి, ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు ఒకరి కాళ్ళు ఒకళ్ళు పట్టుకుని విమానం నుంచి కిందకి వెళ్ళాడసాగారు. ఆ చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకి పడదోసేశారు. పోలి మాత్రం బొంత స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి కూడా ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతి నిత్యం బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామునే కృత్తికా నక్షత్రం ఉండగానే లేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథను చెప్పుకొని అక్షంతలు తలపై వేసుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేసినట్లయితే కార్తీక మా కార్తీక మాసం యొక్క ఫలితం, నిరంతరం చేసిన ఫలితం కూడా అందరికీ కలుగుతుందని చెప్పి చెప్తున్నారనమాట ఈ కథలో. చేత పోలి స్వర్గం నోము కదా అందరూ కూడా వినాలి, విని ఆచరిస్తే ఎంతో మంచిది. అంటే అది నిజమా కాదా అని కాదు, అంటే భక్తి అంటే అలాంటిదనమాట. అంచేత అన్నమయ్య అలాగే రామదాసు వీళ్ళు చూసారా, దేవుడు వాళ్ళకి కనిపించడు. ఎందుకు? వాళ్ళ యొక్క భక్తి వల్ల, నిష్కల్మషమైన భక్తి అనమాట. వాళ్ళకి దేవుడు ఉన్నాడు నువ్వు రా అని చెప్పి నమ్మకంతో, అంత నమ్మకంతో ఉంటే భగవంతుడు తప్పకుండా ఎవరికైనా కనిపిస్తాడు, వరాలు ఇస్తాడు. మనం అంతగా నమ్మలేం కాబట్టి భగవంతుడు కనబడ్డు. అంత గాఢంగా ఎవరికైతే నమ్ముతారో భక్త కన్నప్ప చూడండి. అలాగే ఈ పూల కూడా ఆమె భగవంతుడిని దర్శనం చేసుకోగలిగింది, బొందితో అంటే ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళగలిగింది అదనమాట. అయితే పోలి పాడ్యం అంటారు కదా, ఈ పాడ్యమి రోజున అంటే ఇరవై ఒకటో తారీఖు చేసుకోవాల్సి వస్తుంది. ఇరవై తారీఖు అమావాస్య, ఇరవై ఒకటి రోజు పాడ్యం అనమాట. కాబట్టి ఆ పాడ్యం రోజు తెల్లవారుజామున లేచి కుదిరిన వాళ్ళు నదులు కానీ అలాగే కాలువ లేదంటే చెరువు దగ్గరికైనా సరే వెళ్ళి చక్కగా స్నానం చేసి చెరువు గట్టున ఇలాగా వీటితో దీపాలు పెట్టుకుంటారు. పూజ చేసి కార్తీక దామోదరుని పెట్టుకొని పూజ చేసుకుంటారు. చేసుకుని ఇలాగ అరటి డప్పుల్లో అలా చూడండి దీపాలు వెలిగిస్తారు. దీపాలు వెలిగించుకుని బెల్లం మొక్క అలా ఏదుంటే అది నైవేద్యం పెట్టుకుంటారు. చలివిడి కూడా చేసుకుంటారు. పచ్చి చలివిడి చేసి అరటిపళ్ళు చలివిడి అవి దండం పెట్టుకుని నమస్కారం పెట్టుకుని చేస్తారు. ముత్తైదులకు కూడా ఇచ్చుకుంటారు అనమాట. ఈ విధంగా చాలామంది అయితే చేస్తారు. మేము కూడా చేసేవాళ్ళం అలాగా. ఇప్పుడైతే నది కాలువలు దగ్గర అందుబాటుగా లేనప్పుడు ఇంటి దగ్గర చేసుకుంటున్నాము. ఈ కథ అయితే మాత్రం తప్పకుండా అందరూ వినండి. వింటే కనుక వారికి కూడా మంచి ఫలితం ఉంటుంది, పుణ్యం లభిస్తుంది అనమాట. ఇది పోలి స్వర్గం కథ. అలాగే కార్తీక పురాణం కూడా వినండి. ప్రతిరోజు కార్తీక పురాణం ఉంటుంది కదా, అది కూడా అంటే ఒకరోజు విన్నా ఒకరోజు వినకపోయినా మొత్తం ఖాళీ ఉన్నప్పుడు మొత్తం అంతా కూడా మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వినొచ్చు. వినడం వల్ల కూడా మంచిది. అలాగే ఈ పోలి స్వర్గం రోజున మనం ఉదయాన్నే అలా తెల్లవారుజామున చేసుకుంటాం కదా, ఇది పూజ డప్పుల్లో దీపం వెలిగించుకుని నదులు కానీ అలాగే చెరువులు కానీ బా పెట్టుకుంటాము. అలా ఏమీ లేనప్పుడు ఇంటి దగ్గర అయినా సరే ఒక బేసన్లో నీళ్లు పోసుకుని మనం అరటి డప్పుల్లో దీపం వెలిగించుకుని అలా కూడా పెట్టుకోవచ్చు. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని అక్కడ ఒక బేసిన్ నిండా నీళ్లు పోసి అరటి డప్పుల్లో అలా వదిలిపెట్టి మనం పెట్టచ్చు. అలాగే నదిలో దీపం వెలిగించిన వాళ్ళు అరటిడప్పుల్లో పెట్టిన తర్వాత దీపాన్ని పెట్టిన తర్వాత అప్పుడు గట్టి మీద మూడు దోసులు నీళ్లు పోయాలి. అలా అలా పోసినట్లయితే ఫలితము దక్కుతుందనమాట. అలాగే ముత్తైదువులకు కూడా పండు తాంబూలం ఇచ్చుకుంటే మంచిది. అలాగే పండితులకి బ్రాహ్మణులకి కూడా ఈ వాయనదానం ఇస్తే మంచిది. స్వయం పాకం అది ఇచ్చుకుంటారనమాట. అలాగే సంతర్పణ లాంటివి కూడా చేసుకుంటూ ఉంటారు. అలా అయిన తర్వాత సాయంకాలం ఏం చేయాలంటే ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర వీధి గుమ్మలను కూడా దీపం పెట్టుకుని అలాగే గుడికి శివాలయానికి వెళ్ళి అక్కడ మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకుంటే చాలా మంచిది. ఇది అనమాట పోలి స్వర్గం కథ. అందరికీ నమస్కారం.